తేదీ డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఉత్తరాంధ్ర అభివృద్ధి వేదిక ప్రధాన కార్యదర్శి ఏ అజశర్మ అధ్యక్షతన వెబినార్ జరిగింది. ఇందులో కేంద్ర ప్రభుత్వ మాజీ కార్యదర్శి Shri A S Sharma, I A S, professor K S Chalam, పర్యావరణవేత్త డాక్టర్ why Krishnamurthy, ప్రముఖ కవి శ్రీ గంటేడ గౌరునాయుడు, ఎం శ్రీనివాస, బద్రి కుర్మారావు, ఉప్పల అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు. డిక్లరేషన్ను ఆమోదించింది. రాష్ట్ర ప్రభుత్వానికి పంపాలని నిర్ణయించింది. డిక్లరేషన్ రాష్ట్ర సమతుల్య సమగ్రాభివృద్ధి చర్యలు చేపట్టాలి. ఒకటి, రాష్ట్ర విభజన తరువాత కూడా ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాలు, ప్రకాశం జిల్లా అభివృద్ధి చెందలేదు, సరికదా మరింత వెనుకబాటులోనికే నెట్టబడ్డాయి. దీనికి ప్రధాన కారణం రాష్ట్ర విభజన చట్టంలోని సెక్షన్ నలభై ఆరు మూడు ప్రకారం వెనుకబడ్డ ప్రాంతాల ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజీ కేంద్రం ఇవ్వకపోవడం, ప్రత్యేక హోదా నిరాకరించడం, విభజన చట్టాన్ని సక్రమంగా అమలు చేయకపోవడమే. వీటిని అమలు చేసేలా కేంద్రపై ఒత్తిడి తెచ్చేలా రాష్ట్రంలోని ప్రభుత్వాలు చిత్తశుద్ధితో కృషి చేయకపోవడమే. ఈ ప్రభుత్వమైనా తగు కృషి చేయాలి. రెండు, గత పదేళ్లుగా రాష్ట్రానికి తీరని ద్రోహం చేసిన, చేస్తున్న కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థ విశాఖ steel ప్లాంటును సైతం అమ్మేయాలని నిర్ణయించింది. దీనిని అడ్డుకోవడంలో గత ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. నేటి ప్రభుత్వం దీనికి సమీపంలోనే అనకాపల్లి జిల్లా నక్కపల్లి వద్ద ప్రైవేటు రంగంలో మిట్టల్ steel ప్లాంటు, దానికి అనుసంధానంగా ఒక పోర్టు నిర్మిస్తామని ప్రకటించారు. ఇది ఖచ్చితంగా విశాఖ steel ప్లాంటును బలహీనపరచడంతో పాటు ఎస్సీ, ఎస్టీ తరగతుల రిజర్వేషన్లు కూడా పోయి రాజ్యాంగం కల్పించిన సామాజిక న్యాయంకు విఘాతం కలుగుతుంది. వెంటనే ఆ ప్రతిపాదన విరమించుకుని కడపలో ప్రభుత్వ రంగ steel ప్లాంట్ నిర్మించాలి. మూడు, రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల సమతుల్య అభివృద్ధి ద్వారానే స్థిరమైన అభివృద్ధి సాధ్యం. అత్యంత వెనుకబడిన గిరిజన ప్రాంతంలో నేటికీ రోడ్లు, తాగునీరు వంటి కనీస మౌలిక వసతులు కూడా లేవు. యుద్ధ ప్రాతిపదికన తగు చర్యలు తీసుకోవాలి. నాలుగు, రాష్ట్ర విభజన చట్టం సెక్షన్ తొంభై నాలుగు మూడు ప్రకారం రాజధాని నిర్మాణానికి అవసరమైన మౌలిక వసతులు, రాజ్ భవన్, రాష్ట్ర అసెంబ్లీ, సచివాలయం, హైకోర్టు వంటి నిర్మాణ బాధ్యత మొత్తం కేంద్ర ప్రభుత్వానిదే. కానీ ఆ దిశలో రాష్ట్ర ప్రభుత్వ కృషి లేదు. కేంద్రం నుండి చట్ట ప్రకారం హక్కుగా రావలసిన నిధులు రాబట్టకుండా ప్రపంచ బ్యాంకు, ఎడిబి, హడ్కో వంటి సంస్థల ద్వారా భారీగా అప్పులు చేసి నిర్మించడమంటే మరలా రాష్ట్రం మీద అప్పుల భారం పెరగడమే. కేంద్రం నుండి హక్కుగా రావలసిన నిధులు రాబట్టాలి. ఐదు, కాలుష్య కారక పరిశ్రమల స్థాపన, అవి వెదజల్లే కాలుష్యం, పారిశ్రామిక ప్రమాదాలు, మరణాలు వంటివి నేడు ఉత్తరాంధ్రలో సర్వసాధారణమైపోయాయి.
వీటిని నివారించే చర్యలు ప్రభుత్వం చేపట్టాలి. అత్యంత ప్రమాదకరమైన కొవ్వాడ అణు విద్యుత్ ప్లాంట్ ఏర్పాటు నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి. కోస్టల్ రెగ్యులేటరీ జోన్ నిబంధనలకు విరుద్ధంగా తీరం వెంబడి అనేక నిర్మాణాలు జరుగుతున్నాయి. వీటి వల్ల విశాఖ నగరంతో సహా తీరం కోతకు గురవుతోంది. సిఆర్జెడ్ నిబంధనలు ఖచ్చితంగా అమలు చేయాలి. ఆరు. గత ప్రభుత్వం అదానీ కంపెనీకి చట్టవిరుద్ధంగా పంపుడ్ స్టోరేజీ ప్రాజెక్టులను ఆదివాసీ ప్రాంతాల్లో నిర్మించడానికి అనుమతులు ఇచ్చింది. అదానీ కంపెనీకి వేల కోట్ల రూపాయల విలువ చేసే భూమిని విశాఖలో డేటా సెంటర్ ముసుగులో ఇచ్చింది. ప్రభుత్వం ఆ అనుమతులు రద్దు చేసి ఈ భూమిని వెనక్కు తీసుకోవాలి. అదానీ గంగవరం పోర్టును రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకుని విశాఖపట్నం steel ప్లాంటుకు అప్పజెప్పాలి. ఏడు. ఉమ్మడి రాష్ట్ర అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ఒకే ప్రాంతం కాకుండా అన్ని ప్రాంతాలను మాటలలో కాకుండా చేతలలో అభివృద్ధి చేసే చర్యలు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలి. నేడు టీడీపీ, జనసేనలపై ఆధారపడిన ఎన్డీఏ కూటమి కేంద్రంలో అధికారంలో ఉన్న అవకాశాన్ని వినియోగించుకుని చట్ట ప్రకారం పూర్తి స్థాయి నిధులు కేంద్రం నుండి సమీకరించి రాష్ట్ర సమతుల్య అభివృద్ధికి కృషి చేయాలి. సామాన్యుల గోడు విని రాజ్యాంగ విలువలకు కట్టుబడి సామాన్యుల రాజధాని సమతుల్య అభివృద్ధి చర్యలు చేపట్టాలి.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.